Welcome to M G nine news. Duddi గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం. రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేందర్ రెడ్డి తనయుడు టీడీపీ నాయకులు రాకేష్ రెడ్డి కోసిగి మండలం దుద్ది గ్రామంలో పర్యటించి సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఇంటింటికి వివరిస్తూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ కొనసాగించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచిన సందర్భంగా పరిపాలన పట్ల ప్రజల అభిప్రాయాన్ని సేకరిస్తూ ప్రజల సమస్యలను స్వయంగా వారి ఇంటి వద్దకు వెళ్లి తెలుసుకునే క్రమంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు రాకేష్ రెడ్డితో పాటు టీడీపీ మండల నాయకులు, దుద్ది టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఎంతమంది పడింది?
ఇద్దరు పడింది.
ఇద్దరేనా పడింది బడికి?
రెడ్డి మా అన్న మొదలు ఆరు మంది
ఐదు మంది ఐదు మంది ఆరు.
ఐదు మంది. గ్యాస్
ఇల్లు బిల్లు అమ్మా, ఇల్లు బిల్లు గ్యాస్ ఆఫీస్కి
ఆధార్ కార్డు లింక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు
అయిపోయింది. నంబర్.